Hi, welcome to shiva sai food. ఈరోజు నేను veg starter soya chunks Manchurian prepare చేస్తున్నాను. సేమ్ మనం బయట తిన్న టేస్టీగా పిల్లలకి నచ్చేలా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి సగం వరకు వాటర్ వేసి ఒక కప్పు మిల్ మేకర్ని అందులో వేయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ మరిగేంత వరకు మరిగించుకోండి. మనకు మిల్ మేకర్ అనేది సాఫ్ట్గా ఉడికిపోవాలి. కొంచెం ప్రెస్ చేస్తే లోపటి వరకు స్పాంజ్ లాగా అయ్యేంత వరకు, మరీ మెత్తగా చేయకూడదు. ఇలా స్పాంజ్ లాగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకో బౌల్లోకి కూల్ వాటర్ తీసుకొని వీటిని అందులో వేసేసి ఇప్పుడు మొత్తం వాటర్ ఏం లేకుండా ఇలా ప్రెస్ చేసి తీసేయండి వాటర్లో నుంచి. చూడండి, అన్నింటినీ ఇలాగే తీసేయండి. తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని కార్న్ఫ్లోర్ ఒక 2 చెంచాలు వేయండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ కూడా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూడండి, లైట్గా ఇలా మిల్ మేకర్కి అంటితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఇలా లైట్గా ఉంటే సరిపోతుంది. మొత్తం ఇలా పట్టించిన తర్వాత చూసారు కదా, అన్నింటికి ఇలా పట్టిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇందాక కార్న్ఫ్లోర్ పట్టించిన మిల్ మేకర్ ఉంది కదా, ఒక్కొక్కటిగా మొత్తం అందులో వేసేయండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసి అన్నీ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి వీటిని. మిల్ మేకర్ అనేటివి మొత్తం క్రిస్పీగా రావాలి మనకి, పైన కలరే కాదండి, చూడ్డానికి మొత్తం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించి ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసి ఒక స్పూన్ మాత్రమే ఉంచండి. ఈ ప్యాన్లో ఒక స్పూన్ మాత్రమే ఉంచిన తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసి, అలాగే ఒక ఆనియన్ కూడా వేసి, సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసి, వెల్లుల్లి ఒక 4-5 వెల్లుల్లిని కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం అల్లం తురుమును కూడా వేసేసి మనం కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుందాం. చూసారు కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఇది కూడా కొంచెం వేగనివ్వండి.
పిల్లలు ఎక్కువగా మంచూరియా ఇష్టపడుతుంటారు కదా, ఎప్పుడు బయటే కాకుండా ఒకసారి మనం ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి పెట్టొచ్చు. ఇప్పుడు మిరియాల పొడి ఒక సగం చెంచా, సగం చెంచా సాల్ట్, ఇప్పుడు కారం కూడా ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. కారం వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత సోయా సాస్ ఒక పావు చెంచా, టమాటా సాస్ 1 స్పూన్ ఇలా వేసిన తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక సగం గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఒక సగం గ్లాస్ వాటర్ వేసాం కదా, మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనం వాటర్ మరుగుతున్నప్పుడు మనకు చిక్కగా అయిపోతాయి వాటర్ అనేటివి. చూడండి, ఇలా చిక్కగా అవుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని వేసేయండి. ఈ ప్రాసెస్ అనేది మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. మనకి మిల్ మేకర్ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, సాఫ్ట్గా అవుతుంది. మీకు ఇంకేమైనా వాటర్ పడతాయి అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకి మిల్ మేకర్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉంచకండి, ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే తీసేసేయండి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి ఇంకా డ్రై అవుతుంటుంది కాబట్టి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సోయా చంక్స్ మంచూరియన్ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.